భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారిని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి దర్శించుకున్నారు. జిల్లా కలెక్టర్కు ఆలయ అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి బాజా భజంత్రీలతో అంతరాలయానికి తోడ్కుని వెళ్లారు. అనంతరం ఆలయ వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆశీర్వచన మండపం నందు మంత్రోచ్చారణల మధ్య ఆశీర్వచనాలు అందజేసి ప్రసాదాలు అందజేయగా ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి గణేష్ శేషవస్త్రం, అమ్మవారి ఫోటోను జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణికి అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ సహాయ commissioner Buddha Mahalakshmi Ganesh, Bhimavaram division endowment inspector B Venkateswar తదితరులు పాల్గొన్నారు.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి గ్రామదేవత స్వరూపిణి మావుళ్ళమ్మ దేవత భ్యో నమః. సాష్టాంగ అపరాధ నమస్కారం సమర్పయామి. మీ మనస్సులో ఉన్న కోరికలు.
ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం పురామృతత్వస్యేశానః యదన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయానశ్చ పౌరుషః పాదోऽస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి. ఓం దేవస్య దేవస్య దేవస్య.